దేవుడు దానియేలుకు అనేకమైన దర్శనాలు చూపించారు. నాలుగు జంతువుల దర్శనము దానియేలుకు చూపించారు. పొట్టేలు మరియు మేకపోతు దర్శనము చూపించారు. అంటే ప్రకటన గ్రంథంలో ఏవైతే దర్శనములు ఉన్నవో దానికి ముందుగానే దానియేలుకు ప్రకటన గ్రంథంలో ఉన్న దర్శన భాగాలు చూపించడం. అంటే ప్రకటన గ్రంథం బాగుగా అర్థము కావాలి అంటే పాత నిబంధనలో ఉన్న దానియేలు గ్రంథాన్ని బాగుగా అర్థం చేసుకోవాలి, బాగా చదవాలి. అప్పుడే ప్రకటన గ్రంథం అర్థమవుతుంది. ప్రియులారా, దేవుని యొక్క పిల్లలారా, మరి భవిష్యత్ విషయాలన్నిటినీ తెలియచేసే గ్రంథం, ప్రపంచం యొక్క భవిష్యత్తు అంతటిని, జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, ఇవన్నిటినీ తెలియచేయగలిగిన గొప్ప గ్రంథం బైబిలు గ్రంథం. ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలియచేసే గ్రంథం ఇవి బైబిలు గ్రంథమని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. అంతేకాకుండా భవిష్యత్ అంతటిని ప్రవచన గ్రంథం, ప్రవచనములను అవి నెరవేర్పులను కూడా కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పబడిన ప్రకటన గ్రంథంలో ప్రవచనాలన్నీ త్వరలో నెరవేర్చబడుతున్నాయి. పాత నిబంధనలో ప్రవచనాలన్నీ నెరవేర్చబడుతూ ఉన్నాయి. కనుక ఇది ప్రవచన గ్రంథం. బైబిలు గ్రంథంలో చెప్పబడిన ప్రతి ప్రవచనము, ప్రతి భవిష్యత్తు జరుగుతుంది. కనుక ఇది గొప్ప గ్రంథం. ఎందుచేతనంటే ఈ గ్రంథకర్త దేవుడు. దేవుడు ఈ గ్రంథాన్ని రాయించారు గనక ఈ గ్రంథము సత్యమైనది, జీవము కలిగినది, శక్తివంతమైనది, బలమైన గ్రంథం, జీవంనిచ్చు గ్రంథం. ఎందుచేతనంటే ఇది అసాధ్యమైన కార్యమైనప్పటికీ మాకు సమయం ఇస్తే మేము దానిని తెలియచేయగలను అనే మాట ఆ అధికారికి తెలియచేస్తే ఆయన రాజు దగ్గరకు తీసుకెళ్ళాట. రాజును దానియేలు బ్రతిమలాడుకున్నాడు, నాకు సమయం ఇవ్వండి, నేను అది సాధ్యం చేసుకుంటానని ఆయన మాట్లాడితే దానియేలుకు ఆ రాజు అవకాశం ఇచ్చాడు. అయితే దానియేలు వెంటనే చేసిన పని మనం చూస్తే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడాన్ని ఆరంభించినట్లుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎందుచేతనంటే పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొంది నిమిత్తము ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. మర్మములను బయలుపరచగలిగిన వాడు దేవుడు మాత్రమే. కనుక ప్రార్థనకు దేవుని సన్నిధికి వెళ్ళారు. దానియేలు తన ముగ్గురు మిత్రులు కూడా ప్రార్థన ప్రార్థన చేయడము ప్రారంభించారట. ప్రియులారా, దేవుని యొక్క పిల్లలారా, ప్రార్థన ప్రతి సమస్య నుండి మనకు పరిష్కారం చూపుతుంది. ప్రార్థన అనేది దేవునితో మనము మాట్లాడే అవకాశం కల్పించాడు దేవుడు. కనుక ప్రార్థన చాలా గొప్పదిగా కనబడుతూ ఉంది. అనేక బైబిల్ గ్రంథములో ఉన్న భక్తులందరి జీవితాలలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.